సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పరిధిలో గల ఆరూరు గ్రామంలో నాయికోటి మధు లావణ్య కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ప్రచారం ప్రారంభించారు. ఇంటింటి ప్రచారంలో ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలను వారికి తెలుపుతూ గత ప్రభుత్వంలో అధికారం లేకున్నా పది సంవత్సరాలుగా చేసి ఊరుకో చాలా అభివృద్ధి చేశాను అని అన్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్నందున T G I C chairman Nimmala Jaggareddy, T P C C working president Jaggareddy సహకారంతో గ్రామ అభివృద్ధికి తోడ్పడతానన్నారు. ఈ ప్రచారంలో వార్డు మెంబర్లు విఠల్ భారతమ్మ, భాగ్యలక్ష్మి, అంజయ్య, నగేష్, విజయలక్ష్మి, భారతమ్మ, రుస్తుంబి, నగేష్ ప్రజలు పాల్గొన్నారు.
ఏం పాటు వాళ్ళు తీసుడు? ఏదో పేపర్ వద్ద ఏమవుతుంది మన
అమ్మ ఇక్కడ చూడమ్మా. ఇక్కడ చూడు, జర ఇక్కడ చూడు.
ఇల్లు చెప్పు వచ్చినాక ఇది చూపి. ఏ పని ఉన్నాయి మాకు అడుగు.
అమ్మ కొంచెం
జర జర ఒకసారి అటుకోండి ఇద్దరు.
మధులావణ్య గారి నాయకత్వం, మధులావణ్య గారి నాయకత్వం. ఏం గట్టిగానే ఏం కాంగ్రెస్
अच्छा ना रे बाबा.
మధు గారి నాయకత్వం, మధు లావణ్య గారి నాయకత్వం, మధు గారి లావణ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. మధు గారి మధు లావణ్య గారి నాయకత్వం, మధు లావణ్య.
మరో మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి సర్పంచ్గా ఎన్నుకోబడ్డాను.
సంవత్సరాలుగా మేము గ్రామానికి చాలా కృషి చేశాం, చాలా అభివృద్ధి అభివృద్ధి దిశలో సాగించాం. ఈసారి కూడా ప్రజలు మరోసారి అవకాశం ఇచ్చిర్రు. ఇంకోసారి ఈ ఐదు సంవత్సరాలు, గత పది సంవత్సరాలు గవర్నమెంట్ లేకున్నా కానీ చాలా కృషి చేసినాం, చాలా కష్టపడి ఊరిని ముందుకు తీసుకొచ్చినాం. ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రజలు మరోసారి అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా గెలిపిస్తారు, గెలిపించగలరని కోరుకుంటున్నాం. ఈ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇంకా కృషి చేయాలి, ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చిన గవర్న కాంగ్రెస్ గవర్నమెంట్కి అందరికీ కృతజ్ఞత.
ఉద్యోగ అభివృద్ధి ఉద్యోగ అభివృద్ధి కోసం
అయితే రోడ్లు, మురికి కాలువలు, మంచి తాగునీరు, మంచినీరు, యువతకు మంచి ఉద్యోగాల గురించి ఏమన్నా ఇప్పుడు ఇండస్ట్రియల్ జోన్ పడుతుంది కాబట్టి ఫస్ట్ యువత ప్రిఫరెన్స్ యువతకు, వాళ్ళ ఉద్యోగాలకు వాటికి కృషి చేస్తారు. నెక్స్ట్ గవర్నమెంట్కి అడిగి ఫ్లాట్ల గురించి ఒకటి, మత ఇండ్ల స్థలాలు లేని ప్రజలు చాలా ఉన్నారు కాబట్టి గవర్న గుడి బడి అన్నీ ఉంటాయి.
గుడి బడి
గ- ఇండ్ల స్థలాలు లేని ప్రజలు ఉన్నారు. జగ్గారెడ్డి సార్ దగ్గరికి ఈ విషయం పది సంవత్సరాల నుంచి తీసుకెళ్ళినాం, ప్రభుత్వం లేకుండే. ఇప్పుడు ప్రభుత్వం గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ అది చేయాలని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. గ్రామ ప్రజలు మమ్మల్ని గెలిపించి మరోసారి ముందుకు తీసుకొస్తే ప్రభుత్వం నుంచి అడిగి ఏ సహాయమైనా ఊరికి కావాల్సిన సహాయం చేయగల చేయగలుగుతాం. గత పది సంవత్సరాలుగా అవకాశం ఇచ్చిర్రు. ఈ ఐదు సంవత్సరాలు కూడా మరోసారి అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించుకుంటే గ్రామ ప్రజలకి రుణపడి.
ఎలక్షన్ వచ్చినందువలన మన గ్రామ ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఒకటే విజ్ఞప్తి కోరుకుంటున్నాం. గత పది పది సంవత్సరాలలో మన ప్రభుత్వం చేసిన పనులు పనుల గురించి కానీ అభివృద్ధి గురించి కానీ మేము పోరాడుతున్నాం. ఇప్పుడు గత ప్రభుత్వం లేనందువల్లనే మన మధు లావణ్య గారు ఇంత కృషి చేసిరు, మన అరుణ్ని ఇంత డెవలప్ చేసిర్రు. ఇప్పుడు కూడా మనకు ప్రభుత్వం వచ్చింది రావడం వల్ల మనకి మరొకసారి అవకాశాన్ని కోరుకుంటున్నాం. ఇప్పుడు మనకు మన కూడా రాబోతుంది, దాని డెవలపింగ్ కూడా మధు లావణ్య గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మరొకసారి వాళ్ళకు అవకాశాన్ని ఇచ్చి ముందుకు సాగించాలని కోరుకుంటున్నాం.
మా యొక్క ధన్యవాదాలు. ప్రతి సంవత్సరాలు కూడా మాకు వెంబడుండి ప్రతి విధి కూడా మాకు సహకరించి పెద్ద మనుషులు కానీ యువత కానీ ప్రతి ఒక్కరు సహకరించి అభివృద్ధి బాటల్ని నడిపించారు అరూర్ని. పదేళ్ళుగా ప్రభుత్వం లేకున్నా కానీ పది మంది పెద్ద మనుషుల సహకారము, యువత సహకారం తీసుకొని ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంకు ముందుండి సర్పంచ్ను ముందు పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు. రోడ్లు కానీ, బడి విషయంలో కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ విషయంలో కానీ, నల్లల విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా చేసిర్రు. అందరి సహకారం ఉండి మేము పదేళ్ళు ప్రజల సహకారంతో నడిచినాము. ఈసారి కూడా వాళ్ళు ప్రజలందరూ నిర్ణయించి ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం లేనిదే మీరు చాలా అభివృద్ధి పనులు చేసిండ్రు, ప్రభుత్వం వచ్చింది, ఇండస్ట్రీ జోన్ తెస్తున్నారు మీరే, మీకు మళ్ళొకసారి అవకాశం ఇస్తాము, మీరందరూ అవకాశం ఇస్తాము, మీరు చేసి ఈసారి కూడా ఖచ్చితంగా మీరే ఉండి మా యువతకు కానీ మా పెద్ద మనుషులకు కానీ రోడ్లు కానీ ఇండస్ట్రీ జోన్లో మా మా పిల్లలకు కానీ ఉద్యోగాల కోసం అని చాలామంది మా గ్రామస్తులు పోరాడుతున్నారు. అదేవిధంగా మా గ్రామస్తులు పోరాడేందుకు వారికి చాలా ధన్యవాదాలు చెప్తున్నా. ఈసారి కూడా మన ఉంగరం గుర్తు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించి మధు లావణ్యను గెలిపించి వార్డు మెంబర్లను గెలిపించి ప్రతి ఒక్కరూ సహకరించండి. మీ కృషికి వాళ్ళు ప్రభుత్వం మనది ఉన్నది. అందరం కలిసి రేవంత్ రెడ్డి దగ్గరకు పోదాముండి, జగ్గారెడ్డి దగ్గరికి పోదాముండి, పోయి సార్ మేము గెలిచినాం సార్, ఇగో మా ఊరికి గ్రామానికి అభివృద్ధి పనులు కావాలి సార్ మాకు అని సార్ తోటి అందరం కలిసి కొట్లాడదాముండి, కొట్లాడి మన గ్రామాన్ని ఇంకా డెవలప్మెంట్ చేసుకుందాం. అరూరు గ్రామం అనేది మనం సీఎం దాకా తీసుకపోతే మనది ఒక రాష్ట్రంలో మన గ్రామం ఒక అభివృద్ధి గ్రామంగా నిలిచిపోతుంది. ఇది మన మన సెంట్రల్ గవర్నమెంట్ దాకా మన గ్రామ అభివృద్ధి కూడా పోతుంది. అంత ఆ ముందు బాటలో మన అందరం నడిపిద్దాముండి. మా ప్రజలు వెంబడి ఉండి మాకు ఎంతో సహకారం చేస్తారు. అందరూ ఉంగరం గుర్తు కోటేసి గెలిపించగలగాలని కోరుతున్నాను.